Praise Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యోహాను సువార్త 12వ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. ప్రభు అయిన క్రీస్తు వారు మాట్లాడుచున్నారు, నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకమును లోకములో ఉన్న మనుషులను రక్షించుటకే నేను వచ్చితిని అని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. ఎవరైనను నా మాటలు వినియు వాటిని అనుసరించని ఎడల నేను వారికి తీర్పు తీర్చను, కానీ నేను వారిని రక్షిస్తాను, వారితో మాట్లాడుతాను, వారిని రక్షణలోనికి నడిపిస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. నన్ను త్రోసివేసి నా మాటలు అంగీకరింపని వారికి తీర్పు తీర్చువాడొకడు కలడు. నేను నామమాత్రముగానే నా తండ్రి పంపిస్తే నేను ఈ లోకమునకు మనుష్య రూపిగా వచ్చి ఉన్నాను, కానీ నా మాటలు ఎవడైతే త్రోసివేస్తాడో వారికి తీర్పు తీర్చువారు ఒకరున్నారు. అంత్యదినములయందు వానికి తీర్పు తీర్చును. నన్ను పంపించిన వాడు నా తండ్రి అయిన వాడు ఉన్నాడు. ఆయన నా తండ్రి, నేను కుమారునిగా లోకమునకు వచ్చి ఉన్నాను. నేనేమాత్రము కూడా తీర్పు తీర్చను, కానీ ఎవడైతే నా మాటలు అంగీకరించక నన్ను త్రోసివేస్తాడో వానికి నా తండ్రి అయిన వాడు తీర్పు తీర్చేవానిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఏ స్థితిలో ఉన్నాము? తీర్పు తీర్చినప్పుడు మనము తలదించుకునే పరిస్థితిలో ఉండకూడదు. గురుబోతు కొమ్ముల వలె మన తల ఎత్తుకొని మనము తీర్పులో దేవుని పక్షముగా మనము ఉండాలి. ఆమేన్. ఎందుకనగా నేను ఇప్పుడు మాట్లాడిన మాటలు నా అంతట నేనుగా మాట్లాడలేదు, కానీ నేను ఏమి మాట్లాడవలెనో ఏమి చేయవలెనో దానిని గూర్చి నన్ను పంపిన నా తండ్రి నాకు ఆజ్ఞాపించి ఉన్నాడు కనుక నేను క్షమించుటకు, మనుషులకు వెలుగుగా ఉండుటకు, వారిని రక్షించుటకు నేను వచ్చి ఉన్నాను. తీర్పు తీర్చుటకు నేను రాలేదు. నా తండ్రి పంపి ఉన్నాడు కనుక నా తండ్రి చిత్తము ఏ విధముగా ఉందో ఆ చిత్తమును నెరవేర్చుటకు మాత్రమే నేను వచ్చి ఉన్నానని ప్రభువైన క్రీస్తు వారు చెప్పుచున్నారు. మరియు దేవుని ఆజ్ఞలు నిత్య జీవమని నేను ఎరుగుదును గనుక ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నా దేవుడ, నా యొక్క తండ్రి అయినటువంటి ఆజ్ఞ ప్రకారముగానే మిమ్ములను నేను పిలిచి ఉన్నాను. కాబట్టి మీరు కనులారా చూచి, హృదయముతో గ్రహించి, మనస్సు మార్చుకొని నా వలన మనస్సు మార్చుకొని నా వలన స్వస్థత పరచబడకుండునట్లు మీ యొక్క కన్నులు అంధత్వము చేత మీ హృదయములు కఠినపరుచుకొని ఉన్నారు కనుక మీకు స్వస్థత లేదు. కాబట్టి నేను తీర్పు తీర్చను కానీ నా తండ్రి అయిన వాడు తీర్పు తీరుస్తాడు. కాబట్టి ఎప్పటికైనా దేవుని వైపు మన హృదయములు దేవుని వైపు తిప్పాలి, మన కనులు ఆయన వైపు తిప్పాలి, మన చెవులు ఆయన మాటల వైపు త్రిప్పినట్లయితే మనకు పరలోక రాజ్యమును ఇచ్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో ఎంత సంపాదించినను వ్యర్థమే. అది మనలను పరలోక రాజ్యములోనికి, మహిమలోనికి తీసుకుని వెళ్ళవు. మహిమలోనికి తీసుకుని వెళ్ళగలిగినది యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన క్రీస్తు వారు ఈ విధముగా సెలవిచ్చుచున్నారు: నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచియుండునట్లు ఉండకుండునట్లు, చీకటిలో ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నానని ప్రభువైన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. నిజమే, మనము అంధకారమందు ఉన్నాము, చీకటిలో ఉన్నాము కనుక ప్రభువైన క్రీస్తు వారు మనలను వెలుగులోనికి తీసుకొని వచ్చి ఉన్నాడు. ఇక కొంతకాలమే ఈ వెలుగైన క్రీస్తు వారు మన మధ్య ఉండును. చీకటి మిమ్మును కనుగొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే ఆ వెలుగులో నడవాలి. వెలుగు ఉన్నప్పుడు మాత్రమే మనము మన దారిలో పోగలము కదా. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో వాడు ఎరుగడు కనుక చీకటి అనగా నరకాగ్ని, పాపము, శరీరేచ్ఛలై ఉన్నవి. ఎవడైతే వాటిని జరిగిస్తాడో వాడి గమ్యస్థానము నరకము. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయుండును, ప్రాణము నశించదు. ఎప్పుడు ఏడ్పును పండ్లు కొరుకుటయు శరీరము కాలిపోతూ ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిత్య జీవమిచ్చే దేవుడు మన చీకటంతటిని తొలగించే దేవుడు, చీకటిమయమైన మన జీవితములలోనికి వెలుగుగా వచ్చిన యేసు క్రీస్తు వారి యందు మనము నిలిచి ఉండాలి. అట్టి వెలుగును మనము పొందుకొని ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడుకైనను ప్రభువైన క్రీస్తు వారు నిన్ను నన్ను క్షమించేవానిగా ఉన్నాడు. ఆయన లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకములో ఉన్న నిన్ను నన్ను రక్షించుటకు యేసుక్రీస్తు వారు వచ్చి ఉన్నారు. తీర్పు నుండి నీవు నేను తప్పించుకోవాలంటే ఇటు వెలుగైన యేసు క్రీస్తు వారి యొద్దకు మనము వెళ్ళాలని ప్రభువు పేరిట మనవి చేస్తున్నాను. ఆమెన్.